పరిహిత్య ఓం.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక శిలాతీర్థ శ్రీ వెంకటేశ
స్వయంభూ శిలాతీర్థ శ్రీ వెంకటేశ.
ఆపదముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. శిలాతీర్థ శ్రీ వెంకటేశ
గోవింద గోవింద. నాథ సదా వెంకటేశం స్మరామి. వెంకటేశ ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ.
శ్రీహస్తనాథాయ దేవరాజాయ మంగళం. అమరాగతకస్తూరే గర్ధవాంగితవక్షతే యాదవార్జనవాసాయ సముద్రపుత్రాయ మంగళం. నీలాంజలివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. సోజిష్టబాలికా బంధగంధమంత్రజిష్టమే విశ్వచిత్తనాథాయ గోదాయ నిత్యమంగళం. శ్రీనగర్యవత్తరేతరే శ్రీచంద్రబలరామణేర్గోపాయ మంగళం. కేశోపాసైననాథోపా మంగళాశాస్త్రపరేర్వదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. ఏడుకొండలవాడ గోవింద, తొర్లికొండవాస శ్రీ వెంకటేశ గోవింద. దివేవ చక్షురాదరం అద్యప్రాహ సాయిపన్యభోజ గర్వాంతస్య విందతే విష్ణోర్యత్పరమం పదం పర్యాహాప్యానందరాయాయ సర్వస్వ. హిరణ్యపాత్రం మదోః పున్నంతదాతే మదవ్యోధనేతే ఏకదా బ్రహ్మణమహరతే ఏకదైవ యజమానాయస్తేజో దధాతే మానోహికం సజాతవేదకావశ్య పురుషం జగత్ అభిప్రదజ్ఞాగహి శ్రియా మా పరిపాదయ. స్వయంభూ.
గోవింద హరి గోకుల నందన గోవింద హరి గోకుల నందన.
పల్లకి వస్తుంది. అది లైట్.
గోవింద గోవింద గోవింద. స్వయంభూ శిలాతీర్థ శ్రీ వెంకటేశ.
ఓం రాజాధిరాజాయ ప్రదీయదాహినేః నమో వయం వైః గమనాయ కుర్మహే తదేకామాంగామకామాయ ముఖ్యం కామేశ్వరో వైః గమనో దదాతు. కుబేరాయ విశ్వనాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం.
రాజ్యం వైరాజ్యం పారమేశ్వరం రాజ్యం మహారాజ్యమాధిపత్య
గోవిందా.
గోవిందా.
తర్వాత రండి, తర్వాత రండి. తీర్థాల తర్వాత రండి. ఓం నరకస్య దేవదేవస్య జగత్కుటుంబ జగరక్షాధవదేన శ్రీ వరుసలు రండి కదా. ప్రియ భగవద్బంధువులారా, మన నిజామాబాద్ జిల్లా జక్రాన్పల్లి మండలంలోని తొర్లికొండ గ్రామంలో ఈ ఆలయము 500 సంవత్సరాల క్రితం ఆలయం ఇది. స్వయంగా స్వామివారు వెలిసారు. ఇక్కడ వెలిసి తనకు తానుగా ఇక్కడ వైకుంఠంలో విరజానది భాగంగా విధంగా తనకు కూడా ఇక్కడ శిల నుండి కొండ నుంచి తీర్థం వస్తుంది. నిరంతరంగా 365 రోజులు కూడా నిరంతరప్రాయంగా వస్తూ ఉంటుంది. ఒక ఈ క్షణం ఆగేది అనేది లేదు. ప్రతి క్షణం కూడా నిర్వహంగా వస్తూనే ఉంటుంది. ఎండాకాలంలో ఒకటి ఎక్కువ వస్తుంది, మన వానాకాలం తక్కువ అవుతుంది, ఎండాకాలంలో ఇంకా డబల్ వస్తుంది. ఈ విశేష తీర్థమహత్యం ఏంటంటే మనకు అంతుచిక్కని రోగాలన్నీ కూడా ఈ తీర్థం సేవించడం వలన అన్ని నయమైన అని చెప్పేసి అని ఇక్కడ భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసము. ఆ విధంగా అందరికీ ఆయుర్వేద వర్ధిల్లుతున్నారు. అదేవిధంగా గత 10 సంవత్సరాలుగా నేను ఇక్కడ ఆలయంలో ప్రధాన అర్చకునిగా అర్చకత్వం చేస్తున్నాను.
మనకి ఇక్కడ వచ్చిన వారికి కొంగు బంగారమే ఆ శిలాతీర్థ వెంకటేశ్వర స్వామి వారి యొక్క మనోభీష్టాలన్నీ కూడా నెరవేరుస్తున్నారు. ఇక్కడ నిరంతరంగా నిరాటంకంగా అన్నదాన కార్యక్రమం ఒక 3-4 నెలల ముందుగానే భక్తులు అడ్వాన్స్ బుకింగ్లు చేయించుకుంటారు కనుక ఈ స్వామి మహత్యాన్ని అందరూ కూడా గ్రహించాలని చెప్పేసి అని మనవి చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ. ప్రతి ఒక్క భక్తులు కూడా ఆలయాన్ని విచ్చేయగలరని, స్వామిని దర్శించుకోగలరని, మీ మనోభీష్ట నెరవేర్చుకోవాలని చెప్పేసి తెలియజేయడం.
జై శ్రీమన్,
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్.
మన ఈ ఆలయమే శిలాతీర్థం. ఈ శిల నుంచి, ఈ కొండ నుంచి తీర్థం వస్తుంది. అది ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికి కూడా అంతు చిక్కకుండా ఉంది. దీనిపైన చాలామంది పరిశోధనలు కూడా చేశారు, కానీ ఎవరికి కూడా అంతు చిక్కట్లేదు. కనుక ఇదంతా భగవత్ మహత్యం అనుకోవాలి. అదేవిధంగా మన ఆలయంలో చైత్రశుద్ధ పంచమి నుండి వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ఉంటాయి. శ్రీరామనవమి నాడు జాతర రథోత్సవ కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా ప్రతి ధనుర్మాసంలో ధనుర్మాస వ్రత కార్యక్రమాలు ఆచరించబడతాయి. ఈ ఆలయానికి వైకుంఠ ఏకాదశి రోజున విశేషంగా చుట్టుపక్కల గ్రామాల నుంచి అంతా కూడా ఆలయానికి జనాలు పోటెత్తుతారు. కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ ఆలయాన్ని ప్రతి ఒక్కరు దర్శించుకోవాలని మరీ మరీ ఆహ్వానం పలుకుతున్నాం, మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాము. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఈ తొర్లికొండ గ్రామం, జక్రాన్పల్లి మండలం, నిజామాబాద్ జిల్లా తొర్లికొండ అనే గ్రామంలో పెద్ద పెద్ద రాళ్లతోని గుట్ట యొక్క నది భాగంలో మరి గుట్ట చుట్టూరుగా ఆలయం నిర్మించుకొని పుణ్యక్షేత్రంగా నిర్మించబడింది.
గట్టిగా.
ఈ ఆలయం ఒక ప్రత్యేకత ఉంది. ఈ ఆలయానికి ఎండాకాలము స్వయంభుగా శిలా నుంచి తీర్థం రావడం ఇక్కడ ముఖ్య ప్రత్యేకత. ఇక్కడ ఈ తీర్థాన్ని ఎండాకాలంలో 3 ముంతలుగాను, వర్షాకాలంలో 2 ముంతలు, చలికాలంలో 1 ముంత ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇది గుట్టల నుంచి స్వయంభుగా అదేచ్ఛగా రావడం జరుగుతుంది. ఇక్కడికి అనేక అనేక భక్తులు మరియు వివిధ ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శనం చేసుకోవడానికి రావడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.
నా పేరు లింగారెడ్డి, మా గ్రామం తొర్లికొండ. మరి నేను ఆలయ కమిటీ మన ట్రస్ట్ చైర్మన్గా మారడం జరుగుతుంది. ఎందుకంటే ఈ తొర్లికొండ గ్రామంలో స్వయంభూ శిలాతీర్థ వెంకటేశ్వర టెంపుల్ దాదాపు ఒక 500 శిల మీటర్ల పొడవు ఒక శిల ఉంటుంది. ఆ శిలకు శంకు చక్రాల నామాలు వెళ్ళడం జరిగింది. ఆ శిల నుంచి దాదాపు మాకు ప్రతిరోజు ఒక 3 లీటర్ల వరకు ఆ తీర్థం వస్తుంది. వచ్చిన తర్వాత స్వామివారి పాదాలు, శంకు చక్రం అవి స్వామివారి అభిషేకం అవుతున్నాయి. ఆ తీర్థం ప్రసాదంతో వచ్చిన భక్తులకు పెట్టడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ ఎక్కడ ఈ ప్రపంచంలో ఒక తిరుపతిలో తప్పించి స్వయంగా వెలిసిన అంటే తీర్థం రావడం, శిల నుంచి తీర్థం రావడం ఎక్కడ లేదు. ఒక తిరుపతి ఒకటి పుణ్యక్షేత్రం, అది ప్రపంచానికి తెలుసు. మా తొర్లికొండ పుణ్యక్షేత్రం యొక్క ప్రపంచానికి మొత్తం తెలియాలని మేము కోరుకుంటున్నాం ఆ భగవంతుణ్ణి. ఇంకోటి ఏంటంటే ఈ ప్రపంచమంతా అతలకుతలమవుతున్న రోజులకు మా తట ఆ స్వామివారి ఆ తీర్థప్రసాదాలు తీసుకోవడం వల్ల ఒక మా తొర్లికొండ గ్రామంలో ఒక కరోనా కేసు లాంటిది రాలేదు. కరోనా కేసుతో ఒక్కళ్ళు చనిపోలేరు. ఇంకోటి ఏంటంటే ప్రతి శనివారం ఒక గిరి ప్రదక్షిణ అని చెప్పేసి ప్రతి శనివారం ఆ స్వామివారిని గిరి ప్రదక్షిణ చేస్తాము. గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత ఇంకోటి ఏంటంటే <clears throat> ఒక క్వింటల్ నుంచి క్వింటల్న్నర అన్నసత్రం ప్రతి శనివారం భక్తులకు పెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక 10 గ్రామాల నుంచి రావడం జరుగుతుంది. ఇది మరీ చాలా పుణ్యక్షేత్రం. ప్రతి ఒక్కరు వచ్చి మా స్వామివారిని దర్శించుకొని ఆ మా స్వామివారి ఆ తీర్థం స్వయంగా నిలిచిన పుణ్యక్షేత్రం కాబట్టి ఆ తీర్థంను స్వీకరించి అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
శ్రీమన్నారాయణ. నా పేరు పూర్ణిమ. మా సారు కృష్ణస్వామి. నాకున్నట్టుండి అకస్మాత్తుగా గత కొన్ని సంవత్సరాలు అంటే 8 సంవత్సరాలు నేను నడవలేకపోయినా. ఇక్కడ తొర్లికొండ స్వామి దగ్గరికి వచ్చినప్పటి నుంచి ఆ స్వామి కృపతోని నేను మంచిగా పూర్తి ఆరోగ్యవంతురాలైనా. స్వామి దయతోని ప్రతి శనివారం మేము ఇక్కడికి వస్తాము. చాలా సంతోషం అనిపిస్తుంది. స్వామి నన్ను ఒక కన్న తండ్రిలాగా కాపాడిండు. ఈ తొర్లికొండ ఊరన్నా ఈ ప్రజలన్నా మాకు కన్న తల్లి ఊరుగాట్లాగానే అయిపోయింది. చాలా సంతోషం అనిపిస్తుంది. చాలా అనుభవాలు ఇక్కడికి వచ్చిన వాళ్ళకు చాలా సమస్యల నుంచి వాళ్ళు నెట్టగలిగారు. చాలా సంతోషం అనిపిస్తుంది. మాకు ఒక్క శనివారం రాకపోయినా కానీ కూడా మాకు బాగా బాధ అనిపిస్తుంది. మేము ప్రతి వారం వస్తున్నాం కంటిన్యూగా 4-5 సంవత్సరాలు అయ్యి. స్వామి మా ఇంటి దేవుడే అయినా కానీ కూడా ప్రతి వారం మేము వస్తాము. ఒకవేళ రాకపోతే అసలు మనసునే పట్టదు ఆ రోజంతా. మా సారు కొద్దిగా బిజినెస్, తను కూడా పాపం నా కోసం టైం ఇచ్చి ప్రతి వారం ఇక్కడికి తప్పకుండా మేము రాగలుగుతున్నాము స్వామి దయతో. జై శ్రీమన్నారాయణ. నేను హాస్పిటల్లో చాలా ఖర్చు పెట్టుకున్నాను. ఒక 10 lakhs దాకా ఖర్చు పెట్టుకున్నా. మేము ప్రతి వారము ప్రతిరోజు ఏదో ఒక హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళము. ఎవరు ఏది చెప్తే అక్కడికి వెళ్ళే వాళ్ళం. చాలా ఘోరంగా ఉండేది నా పరిస్థితి. కానీ అవన్నీ ఆ భగవంతుడు అసలు మాకు ఏర్పడకుండానే స్వామి దయతోని మొత్తం తొర్లికొండలో ఎప్పుడైతే నేను అడుగుపెట్టానో అప్పటి నుంచి ఆ సమస్యలన్నీ తీరిపోయినాయి. చాలా సంతోషం అనిపిస్తుంది స్వామి దయతో.
గోవిందా గోవిందా.